నమస్తే టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి సచ్చే పరిస్థితి వచ్చిందని కంటతడి పెట్టిన రైతు దుస్థితి ఇది మహబూబా జిల్లా బయార మండలం గద్దంపల్లి గ్రామానికి చెందిన ఆయన వెంకన్న సంతులాల్ పోడు దగ్గర ఏడు ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాల షాపు యజమాని మోసం చేశారు విత్తనాలు నాటి నలభై ఐదు రోజులు అవుతున్నా ఏపుగా పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు తీవ్ర దుఃఖసాగరంలో మునిగిపోయారు మాకు న్యాయం చేయకపోతే మా భార్య భర్తలు ఇద్దరం ఇదే పంట చేనులో మందు తాగి చనిపోతామని కూడా ఆవేదన వ్యక్తం చేశారు ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్పై కఠిన చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్న రైతు దంపతులు నన్నీ కాదు మోసం చేసేది ఏ షాపులు అయినట్ట మోసం చేయద్దు ఏదో ఉంటే నిజాదిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కుది దారి పోలేక ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకునే బతుకుతున్నాం ఏ షాపులతో అయినా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు బాగా కొడుకు ఇచ్చిన లాస్ వచ్చినాయి మందు తావాడు చచ్చిపోయింది అసలు హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బాగా కొడుకు ఇచ్చిన వ్యవసాయాల లాస్ వస్తే మా అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది తాము ఇది మాకెత్త నా నాయం చేస్తారు నేను ఇగో ఈ తాడు కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చిన కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది ఒక చేసాబాబురావు భద్రు ఉన్నాడు అగో రాజు ఉన్నాడు అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొఖద ఎత్తాని భయం సైజు వాళ్ళ మొక్కదాన్ని ఎత్తాని భయం అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పరలి వచ్చినో చూడండి మరి ఏం ఇక్కడ తోటేస్తాను నిడు పోతే పోయింది మొక్కదాన్ని చేసుకున్నాను మరి ఏంది మా పరిస్థితి ఏంటి నాయం చేస్తారు ఇది బాబు రావాలి కంపెనీ వాళ్ళని ఇగో ఈ చేసినట్ట రోజుకు రోజు మళ్ళీ బాయిల నీళ్ళు ఉండేది మా బాధ మేము ఎట్టా మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నేను ఆయన ఎంకన్నా అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎక్కడెవ్వరినైనా అడగండి ఆయన ఇక్కడ మాకు మందులైన అయ్యి అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలిద్దరూ మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం మేము ఏమన్నా ఆడేదైతే కాదు మరి ఏం న్యాయం చేస్తారో చేయాలా ఇక రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇంత ఇంత గ్యాప్లు ఇగో ఇంకా పోతానే చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యం మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకున్నాం మాకైతే ఏం లేదు అసలు పెట్టినా మద్దరు చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు పెట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దుంజేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్త నా మేమే